ఆర్మూరు పాత్రికేయ మిత్రులకు నమస్తే. ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత, అంతకుముందు ఏదైతే వైద్య విద్యని, డాక్టర్లు చేసే విద్యని ఎంట్రన్స్లో ఏదైతే నిర్వహిస్తున్న ఇది ఎన్టీఏ బోర్డుని రద్దు చేయాలని, రాష్ట్రాలకు హక్కులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ ఎందుకు ముందుకొచ్చింది అనే విషయాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే, ఎంబీబీఎస్ ఎంట్రన్స్ పరీక్షా పత్రం కోట్ల రూపాయలకు అమ్ముడు పోయింది. అది ముఖ్యంగా బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో. బీజేపీ అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల కాలంలో 70 సార్లు ఇలాంటి పరీక్షా పత్రికలు, పరీక్షా పేపర్లు లీకేజీలు అయినాయి. మేము స్వచ్ఛమైన పాలన, అవినీతి లేని పాలన అని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటున్న బీజేపీకి మేము సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నాం. ఈ 70 సార్ల ఏదైతే క్వశ్చన్ పేపర్ లీకేజ్ అయినాయో దానికి మీ జవాబేంది? నిన్నగాక మొన్న ఈ పేపర్ లీకేజీకి సంబంధించిన ఆ శాఖ మంత్రి పైన మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? సిగ్గు శరం లేకుండా ఇంకా నేను ఆ శాఖని పట్టుకుని ఏలాడుతున్నా అని చెప్పేసి ఆ మంత్రి ఏలాడడం సరైంది కాదు. ఇది ప్రశ్నించినందుకు, ప్రశ్నిస్తున్నందుకు దేశవ్యాప్తంగా, అట్లాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా అందాజా 1,00,000 మంది విద్యార్థులు ఇక్కడ నష్టపోయారు, ఇబ్బందులు పడతా ఉన్నారు. లక్షల రూపాయలు వెచ్చించి కోచింగ్లు పోయి పరీక్షలు రాసి తిరిగి ఇవాళ మళ్ళా యాడికి వేసిన గొంగళంటే అక్కడికి వచ్చినట్టుగా తిరిగి మళ్ళా వాళ్ళు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలాంటి దాన్ని ఇలా ఈ దేశ రాష్ట్రపతి దృష్టికి రావడానికి దేశవ్యాప్తంగా ఈరోజు విద్యా సంస్థల్ని మూసివేయడానికి స్వచ్ఛందంగా మూసివేస్తూ ఉంటే, విద్యా సంస్థల్లో కూడా ముందుకొస్తే అక్రమంగా పోలీసులు తెలంగాణలో అరెస్ట్ చేయడం అనేది సమంజసమైనది కాదు, సిగ్గుచేటు. ఇది ప్రజాస్వామ్యానికి ఇది ఓ గొడ్డలి పెట్టని చెప్పేసి ఈ మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ పీడిఎస్ నాయకులు, అట్లాగే ఏఎస్ఎఫ్ఐ నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, చివరికి తెలంగాణ రాష్ట్రం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఎన్ఎస్యు నాయకులను కూడా అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామిక చర్య అని, వీళ్ళ మీద కేసులు ఏం లేకుండా 151 కూడా కేసు పెట్టకుండా బేషరతుగా విడుదల చేయాలని, పిల్లల దగ్గర తీసుకున్న ఫోన్లని వెంటనే ఇచ్చివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఐఎంఎల్ ప్రజాపంథా mass line. Armoor పాత్రికేయ మిత్రులకు నమస్తే. ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత, అంతకుముందు ఏదైతే వైద్య విద్యని, డాక్టర్లు చేసే విద్యని ఎంట్రన్స్లో ఏదైతే నిర్వహిస్తున్న ఇది ఎన్టీఏ బోర్డుని రద్దు చేయాలని, రాష్ట్రాలకు హక్కులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ ఎందుకు ముందుకొచ్చింది అనే విషయాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే, ఎంబీబీఎస్ ఎంట్రన్స్ పరీక్షా పత్రం కోట్ల రూపాయలకు అమ్ముడు పోయింది. అది ముఖ్యంగా బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో, బీజేపీ అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల కాలంలో 70 సార్లు ఇలాంటి పరీక్షా పత్రికలు, పరీక్షా పేపర్లు లీకేజీలు అయినాయి. మేము స్వచ్ఛమైన పాలన, అవినీతి లేని పాలన అని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటున్న బీజేపీకి మేము సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నాం. ఈ 70 సార్ల ఏదైతే క్వశ్చన్ పేపర్ లీకేజ్ అయినాయో దానికి మీ జవాబేంది? నిన్నగాక మొన్న ఈ పేపర్ లీకేజీకి సంబంధించిన ఆ శాఖ మంత్రి పైన మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? సిగ్గు శరం లేకుండా ఇంకా నేను ఆ శాఖనే పట్టుకుని ఏలాడుతున్నా అని చెప్పేసి ఆ మంత్రి ఏలాడడం సరైంది కాదు. ఇది ప్రశ్నించినందుకు, ప్రశ్నిస్తున్నందుకు దేశవ్యాప్తంగా, అట్లాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా అందాజా 1,00,000 మంది విద్యార్థులు ఇక్కడ నష్టపోయారు, ఇబ్బందులు పడతా ఉన్నారు. లక్షల రూపాయలు వెచ్చించి కోచింగ్లు పోయి పరీక్షలు రాసి తిరిగి ఇవాళ మళ్ళా యాడికేసిన గొంగళంటే అక్కడికి వచ్చినట్టుగా తిరిగి మళ్ళా వాళ్ళు నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలాంటి దాన్ని ఇలా ఈ దేశ రాష్ట్రపతి దృష్టికి రావడానికి దేశవ్యాప్తంగా ఈరోజు విద్యా సంస్థల్ని మూసివేయడానికి స్వచ్ఛందంగా మూసివేస్తూ ఉంటే, విద్యా సంస్థల్లో కూడా ముందుకొస్తే అక్రమంగా పోలీసులు తెలంగాణలో అరెస్ట్ చేయడం అనేది సమంజసమైనది కాదు, సిగ్గుచేటు. ఇది ప్రజాస్వామ్యానికి ఇది ఓ గొడ్డలి పెట్టని చెప్పేసి ఈ మేము చెప్తా ఉన్నాం. ఇక్కడ పీడిఎస్ నాయకులు, అట్లాగే ఏఎస్ఎఫ్ఐ నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, చివరికి తెలంగాణ రాష్ట్రం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఎన్ఎస్యు నాయకులను కూడా అరెస్ట్ చేయడం అనేది అప్రజాస్వామిక చర్య అని, వీళ్ళ మీద కేసులు ఏం లేకుండా 151 కూడా కేసు పెట్టకుండా బేషరతుగా విడుదల చేయాలని, పిల్లల దగ్గర తీసుకున్న ఫోన్లని వెంటనే ఇచ్చివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. CPIML Prajapantha mass line.